అబ్బా, నా పెళ్ళి నా పిల్లల గురించి వదిలేసి బండ్ల గురించి చెప్పు నువ్వు.
అంటే ఇంత నాకు ఇంత జుట్టు పోయిందంటే నాకు అర్థం కాలేదు.
నిన్ను మెయింటైన్ చేస్తున్నా కదా, సో మినిమం పోతుంది.
అబ్బా అదా, వెరీ గుడ్ వెరీ గుడ్. మన వెహికల్స్ ప్రతి ఒక్క వెహికల్స్ ఫైనాన్స్ అయితే అయిపోతే 2018 మోడల్ నుంచి జస్ట్ 15,000 to 20,000 down payment pay చేస్తే సరిపోతుంది. 30,000 నుంచి మన దగ్గర ప్రతి ఒక్క వెహికల్ అయినా స్టార్టింగ్ ఉంది అనమాట.
ఓకే,
30,000 నుంచి వెహికల్స్ మన దగ్గర స్టార్టింగ్ ఉన్నాయి. 30,000 నుంచి 1,80,000 వరకు మన దగ్గర వెహికల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ప్రతి వెహికల్స్కి maximum 15 to 20% down payment అయితే పే చేయాల్సి వస్తుంది. కానీ సిబిల్ మాత్రం మ్యాండేటరీ ఉండాలి. అది లేదు అంటే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా మనం కల్పించడానికి ట్రై చేస్తున్నాము. మీకు ఏ వెహికల్ అయితే కావాలో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఆ వెహికల్స్ ట్రై చేస్తాం మేము. 100% raviprakash channel నుంచి వచ్చిన వాళ్ళకి బెస్ట్ డిస్కౌంట్స్ అనేవి మేము ఇస్తున్నాం. 24లో మీరు ఏ వెహికల్ తీసుకున్నా సరే జస్ట్ 92,000కి సేల్ చేస్తున్నాం అనమాట.
92,000.
92,000కి.
కొత్తది ఎంత ఉంది?
తొందర 1,62,000 ఉందా జెన్ 4.
ఓకే, అంటే మేము మనకు ఒక 70,000 అయితే మనకు తగ్గుతుంది.
మనం ఆప్షన్ ఏమనుకో రిమోట్ నుంచి వెహికల్ తీసుకుంటే ఆఫ్ ఆఫ్ the రేట్లు వస్తున్నాయిరా, విత్ వ్యారంటీస్తో వస్తున్నాయి అని చెప్పేసి ఒకటి ఆలోచించాలన్నమాట. మన దగ్గర ఈవీ అనే కాకుండా పెట్రోల్ వెహికల్స్ చాలా ఉన్నాయి.
ఓకే,
ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, ఒకటి రెండు సార్లు టెస్ట్ డ్రైవ్ చేసుకొని నచ్చితేనే వెహికల్ తీసుకోండి.
ఎల్బీ నగర్లో ఉంటుంది అనమాట ఈ షోరూము. చాలా చాలా తక్కువ ధరలో నుంచి మీకు బండ్లు అయితే ఉంటాయి. ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది. ప్రైవేట్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా మీకు దొరుకుతూ ఉంటుంది అనమాట రిమోటోలో. సో 7 రోజుల వరకు 7 days buyback protection కూడా ఉంటుంది. చాలా మంచిగా చక్కని రెస్పాన్స్తోనైతే మీకు ఇక్కడ బండ్లు అయితే సేల్ చేస్తూ ఉంటారు. బండి ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు, మీ బండి ఇచ్చి వేరే బండి కూడా ఇక్కడ నుంచి కొనుక్కోవచ్చు. సో చూసుకోండి, ఒకసారి అయితే విజిట్ చేయండి. రిమోటోకి కిషోర్ ఉన్నాడు, రిమోటో మేనేజరు.
ఎస్.
సో అన్ని విషయాలు చెప్తాడు. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2,000, 3,000, 5,000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Raviprakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం రీమోటోకి అయితే వచ్చాము. రీమోటోలో చాలా బండ్లు సేల్ అయిపోతున్నాయి, పర్చేజ్ చేస్తున్నారు. తర్వాత ఇక్కడ ఏంటంటే మీకు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి, పెట్రోల్ వెహికల్స్ ఉన్నాయి. పెట్రోల్లో మీకు ఎన్ఎస్లు, R15లు, ఎంటీలు, స్కూటీలు, మైలేజ్ బైక్స్, పల్సర్లు, ప్రతి బండ్లు అయితే ఉన్నాయి.
అన్నీ ఉన్నాయండి.
అన్ని బండ్లు అయితే చూసేద్దాం. మీకోసమని ఎవ్రీ వీక్ ఒక వీడియో అయితే తీసుకొని వస్తానే ఉన్నాను. సో ఇక్కడ చాలా బండ్లు ఉన్నాయి, అన్ని బండ్లు చూసేద్దాం. అండ్ మీకేంటంటే ఈ వీడియో వచ్చిన తర్వాత నెక్స్ట్ డేనే మీకేంటంటే మీకు కొత్త షోరూమ్ కూడా ఓపెన్ అవుతుంది రిమోట్ నుంచి. ఆ అప్డేట్స్ కూడా కావాలంటే మనం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేసి ఫాలో అవుతూ ఉండండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? జెన్యున్ కంటెంట్ ఇస్తాం. RAVIPRAKASH LIFE STYLE ఇన్స్టాగ్రామ్లో పేజ్ కూడా ఉంటుంది, ఒకవేళ ఇష్టం ఉంటే అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. మీకోసం మంచి మంచి ఆఫర్స్ అండ్ అప్డేట్స్ తెస్తూనే ఉంటాను. అండ్ ఇక్కడ నుంచి చాలా బండ్లు ఉన్నాయి, చూసేద్దాం. అండ్ స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ అన్ని ఇస్తున్నాను, మీరు మిస్ కావద్దు. లేదంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టినా కూడా మీకు లొకేషన్ పెడతారు, డైరెక్ట్గా అయితే వచ్చేసేయచ్చు.
ఆఫీస్ పెట్టేస్తారు.
ఎల్బీ నగర్లో ఉంటుంది అనమాట ఈ షోరూము. చాలా చాలా తక్కువ ధరలో నుంచి మీకు బండ్లు అయితే ఉంటాయి. ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా మీకు దొరుకుతూ ఉంటుంది అనమాట రిమోటోలో.
ఎస్ ఎస్
సో 7 రోజుల వరకు 7 డేస్ బైబ్యాక్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. చాలా మంచిగా చక్కని రెస్పాన్స్తోనైతే మీకు ఇక్కడ బండ్లు అయితే సేల్ చేస్తూ ఉంటారు. బండి ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు, మీ బండి ఇచ్చి వేరే బండి కూడా ఇక్కడ నుంచి కొనుక్కోవచ్చు. సో చూసుకోండి, ఒకసారి అయితే విజిట్ చేయండి. రిమోటోకి కిషోర్ ఉన్నాడు, రిమోటో మేనేజరు.
ఎస్.
సో అన్ని విషయాలు చెప్తాడు, కనుక్కుందాం. హాయ్ కిషోర్.
హాయ్ అన్న, రవిప్రకాష్ సబ్స్క్రైబర్ అందరికీ నమస్కారాలు. ఆ సబ్స్క్రైబర్స్ మొత్తం రఫ్గా ఉంటారు కదా, మనం కూడా రఫ్ వెళ్ళిపోదాం అనుకోవద్దు.
ఓకే,
నమస్కారం అండి మీ సబ్స్క్రైబర్కి. మందేని చాలా మంచిగా మా స్టోర్ ఆదరిస్తున్నారు రవిప్రకాష్ ఛానల్ వాళ్ళు. అయితే ఇప్పుడు మనం బండ్లు ప్రైస్ చెప్తే ఇంకొంచెం బాగుంటుంది అనిపిస్తుంది, కొంచెం తొందరగా దానా
సో ఎక్కడి నుంచి ఎలక్ట్రిక్ నుంచి స్టార్ట్ చేస్తున్నావా?
ఈవీ నుంచి స్టార్ట్ చేద్దాం. మన దగ్గర వచ్చేసి మీరు ఒక్కటి అబ్జర్వ్ చేసిన 30,000 నుంచి మన దగ్గర ప్రతి ఒక్క వెహికల్ స్టార్టింగ్ ఉంది అనమాట.
ఓకే
30,000 నుంచి వెహికల్స్ మన దగ్గర స్టార్టింగ్ ఉన్నాయి. 30,000 నుంచి 1,80,000 వరకు మన దగ్గర వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ప్రతి వెహికల్స్కి మ్యాక్సిమం 15 to 20% down payment అయితే పే చేయాల్సి వస్తుంది. కానీ సివిల్ మాత్రం మ్యాండేటరీ ఉండాలి. అది లేదు అంటే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా మనం కల్పించడానికి ట్రై చేస్తున్నాము. ఒకసారి అండి, ఫస్ట్ అయితే మనం ఈవీ ట్రై చేద్దామండి.
సో ఇక్కడ బండి సేల్ చేయొచ్చు, పర్చేజ్ చేయొచ్చు. మీకు ఏంటంటే బండి అమ్మాలన్నా కొనాలన్నా మంచి ఆప్షన్ ఉంటుంది రిమోటో.
ఎస్, కొనాలన్నా? ఎస్ ఎస్
సో ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి, ఓలా.
ఎస్, ఇవన్నీ ఓలా. ఇవి వచ్చేసి 2024 మోడల్ అండి.
ఓకే, మొత్తం 24 మోడల్,
24 model, all 24 model. ఈ 24 మోడల్లో మీరు ఏ వెహికల్ తీసుకున్నా సరే జస్ట్ 92,000కి సేల్ చేస్తున్నాం అనమాట.
92,000.
92,000కి.
కొత్తది ఎంత ఉంది?
తొందర 1,62,000 ఉందా?
ఓకే, అంటే మేము మనకు ఒక 70,000 అయితే మనకు తగ్గుతుంది.
జెన్ 4. మనం ఆబ్సల్యూట్లీ ఏమనుకో, రిమోట్ నుంచి వెహికల్ తీసుకుంటే ఆఫ్ ఆఫ్ the రేట్లు వస్తున్నాయిరా, విత్ వ్యారంటీస్తో వస్తున్నాయి అని చెప్పేసి ఒకటి ఆలోచించాలన్నమాట. మన దగ్గర ఈవీ అనే కాకుండా పెట్రోల్ వెహికల్స్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే,
ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, ఒకటి రెండు సార్లు టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, నచ్చితేనే వెహికల్ తీసుకోండి. ఇంకోసారి రండి, మన పెట్రోల్ వెహికల్స్ వెళ్దాం.
అన్ని బండ్లు ఉన్నాయి, ప్రతి ఎవ్రీ సెగ్మెంట్లో వెహికల్స్ అయితే ఉన్నాయి కదా.
అవునా?
ఓకే, సో ఇక్కడ కూడా ఉన్నాయి మనకి.
ఇంకో ఇది వచ్చేసి 2024 మోడల్ ఓలా ఎయిర్.
ఓకే,
ఇది ఈ వెహికల్ వచ్చేసి మన వ్యూయర్స్ కోసం 80,000కి సేల్ చేస్తున్నాం, 80,000కి.
80,000కు వచ్చేస్తుంది, చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి SXR 160 2023 model Aprilia.
Aprilia ఏ పిల్ల. Okay
ఇది వచ్చేసి SXR 2023 model మన వ్యూయర్స్ కోసం మాత్రమే 92,000 సేల్ చేస్తున్నాం, 92,000కి.
okay, 92,000కి చూసుకోవచ్చు. అండ్
ఇది కూడా ఓలా 2024 మోడల్.
ఓకే, 24 మోడల్ అంటే 90,000.
ఎస్, 90,000.
ఓకే,
ఇది వచ్చేసి 2016 మోడల్ పల్సర్ మన వ్యూయర్స్ కోసం మాత్రమే 39,000 సేల్ చేస్తాం, 39,000.
పల్సర్. ఓకే, 39, 39,000కి పల్సర్ చూసుకోండి, నీట్గానే ఉంది పల్సర్.
ఎస్, 39,000కి. అన్న ఇవి రెండు అయిపోయినాయి.
ఈ రెండు ఓకే బుక్ అయిపోయినాయి. ఓకే, ఇటువైపు నుంచి వస్తామా మరి? ముందు నుంచి మనం చూసుకుందాం.
ఎస్
ఇక్కడ స్కూటీస్ ఉన్నాయి, బైక్స్ ఉన్నాయి, మీకు స్పోర్ట్స్ సెగ్మెంట్లో కూడా ఉన్నాయి చాలా వెహికల్స్.
Yes yes.
NS 125 mileage బండి చెప్పు.
ఇది వచ్చేసి 2021 మోడల్ అండి.
ఓకే,
దీని ప్రైస్ వచ్చి మన వ్యూవర్స్కి మాత్రమే 72,000 సేల్ చేస్తున్నాం, 72,000కి.
72. ఓకే
ఇది వచ్చేసి 2018 మోడల్ NS 200 మన వ్యూవర్స్ కోసం మాత్రమే ఇది 62,000 సేల్ చేస్తున్నాం, 62,000కి.
okay, 62,000. ఓకే,
ఇది వచ్చేసి NS 200 2022 model మన వ్యూవర్స్ కోసం ఇది 98,000కి సేల్ చేస్తున్నాం, 98,000కి.
98.
ఇది వచ్చేసి R15 V4 2023 model మన వ్యూవర్స్ కోసం 1,62,000 సేల్ చేస్తున్నాం.
ఓకే,
ఇది వచ్చేసి FZ 2023 model FZS మన వ్యూవర్స్ కోసం మాత్రమే జస్ట్ 79,000 సేల్ చేస్తున్నాం, 79, 2023 మోడల్ అండి.
79. ఓకే, ఇక్కడ
ఇది వచ్చేసి FZ 2017 model మన వ్యూవర్స్ కోసం మాత్రమే 52,000 సేల్ చేస్తున్నాం.
ఓకే,
ఇది వచ్చేసి అవెనిస్ 2022 మోడల్ మన వ్యూవర్స్ కోసం 62,000 సేల్ చేస్తున్నాం, 62.
62.
ఇది వచ్చేసి 2023 మోడల్ డియో హెచ్ మార్ట్. ఇది కీలెస్ అండి, మనకు ఓన్లీ సెన్సార్కి మాత్రమే ఉంటుంది. ఇది మన వ్యూవర్స్కి వచ్చేసి 74,000 సేల్ చేస్తున్నామండి, 74,000కి.
74,000.
ఇది వచ్చేసి
ఈ కొత్తది ఎంత ఉంటుంది?
1,22,000 ఉంటుంది అన్న.
ఓకే,
ఇది వచ్చేసి 2023 మోడల్ యాక్టివా, జస్ట్ 10,000 మాత్రమే దిగింది, కంప్లీట్గా షోరూమ్ వెహికల్ ఉన్నట్టు ఉంది. ఈ వెహికల్ మన వ్యూవర్స్ కోసం మాత్రమే 76,000 సేల్ చేస్తున్నాం, 76,000కి.
76,000. ఓకే,
ఒక్క నిమిషం. ఇది వచ్చేసి 2020 మోడల్ యాక్టివా మన వ్యూవర్స్ కోసం మాత్రమే 54,000 సేల్ చేస్తున్నాం, 54,000కి.
54. ఓకే,
ఇది వచ్చేసి డియో BS4 అనమాట. ఇది 2019 మోడల్ మన వ్యూవర్స్ కోసం ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 49,000 అండి, 49,000కి.
49,000. ఓకే,
ఇది వచ్చేసి 2024 model Dio, sorry 2024 model Activa మన వ్యూవర్స్ కోసం మాత్రమే 85,000 సేల్ చేస్తున్నాం మనం, 85,000కి.
85,000. ఓకే,
ఇది వచ్చేసి 2022 మోడల్ యాక్టివా మన వ్యూవర్స్ కోసం 64,000 సేల్ చేస్తున్నాం, 64,000కి.
64,000. ఓకే,
ఇది వచ్చేసి యాక్సిస్ 2023 మోడల్ మన వ్యూవర్స్ కోసం మాత్రమే 76,000 సేల్ చేస్తున్నాం, 72,000.
76.
raviprakash చాలా ఇస్తున్నాను, మళ్ళీ అడిషనల్ డిస్కౌంట్ అక్కడ ఇచ్చాను.
72,000. బండి బాగుంటుంది, సూపర్ ఉంటుంది ఇది, ట్రై చేయండి.
ఎస్, యాక్సిస్ దగ్గర నీకు ఇష్టం కాబట్టి చెప్పిన, మళ్ళీ ఆపి మరి మళ్ళీ ప్రైస్.
సూపర్.
ఇది వచ్చేసి అవెనిస్ 2023 మోడల్ మన వ్యూవర్స్ కోసం 72,000 సేల్ చేస్తున్నాం, 72,000కి.
72. ఓకే,
ఇది వచ్చేసి అవెనిస్ 2022 మోడల్ మన వ్యూవర్స్ కోసం 64,000 సేల్ చేస్తున్నాం, 64,000కి.
64,000. ఓకే,
ఇది వచ్చేసి Dio 2019 model మన వ్యూస్ కోసం మాత్రమే ఇది 48,000కి సేల్ చేస్తున్నాం.
48,000.
ఇది వచ్చేసి మనకు ఫ్యాసినో ఉంది 2022 మోడల్, మన వ్యూస్ కోసం మాత్రమే 62,000 సేల్ చేస్తున్నాం.
62.
అది వచ్చేసి యాక్సిస్ 2021 మోడల్, మన వ్యూస్ కోసం 62,000 సేల్ చేస్తున్నాం.
62.
ఆ జూపిటర్ వచ్చేసి జూపిటర్ ZX smart connection అనమాట. 2022 మోడల్, జస్ట్ 12,000 మాత్రమే తిరిగింది. మన వ్యూస్ కోసం మాత్రమే 66,000కి సేల్ చేస్తున్నాం, 66,000కి మాత్రమే.
66,000. నైస్. ఇక్కడ అప్రిలియా ఉన్నాయి కదా, రోమ్.
అప్రిలియా ఎట్లా?
ఓకే.
ఇది వచ్చేసి అప్రిలియా స్టోమ్ 2022 మోడల్, మన వ్యూస్ కోసం మాత్రమే 72,000 సేల్ చేస్తున్నాం, 72,000.
72,000. ఓకే.
ఇది వచ్చేసి 2023 మోడల్ అప్రిలియా సేమ్, ఇది మన వ్యూస్ కోసం 76,000 సేల్ చేస్తున్నాం, 76,000.
76.
ఇది వచ్చేసి 2021 model Activa, 2021 model Activa మన వ్యూస్ కోసం మాత్రమే ఇది జస్ట్ 62,000 సేల్ చేస్తున్నాం, 62,000.
62.
ఇది వచ్చి 2019 మోడల్ యాక్టివా మన వ్యూస్ కోసం, సారీ అన్న డియో అన్న మర్చిపోతాను నేను, అంటే అట్లా నీ అవునా, నేను కూడా అదే హోండా కంపెనీ అన్న, హోండా కంపెనీ యాక్టివ్నే ఉంటుంది.
యాక్టివానా ఇది? ఇది యాక్టివానా? ఏ ఇది యాక్టివానా? యాక్టివా, ఏ యాక్టివా, యాక్టివా హోండా కంపెనీలో యాక్టివా ఎప్పుడు వచ్చిందబ్బా? హోండా కంపెనీనా?
హోండా కంపెనీ
యాక్టివా ఇది భలే ఉంది, కొత్త రకమా?
ఇది స్పెషల్ ఎడిషన్ ఇది. ఇది వచ్చేసి 2018 మోడల్, మన వ్యూస్ కోసం 42,000 సేల్ చేస్తున్నాం బ్రో, 42,000.
నీకోసం చేసింది. 42,000కి Activa Dio.
Yes Activa నా డియో.
Activa Dio, డియోనేనా? అబ్బా, కొత్త కంపెనీ వచ్చింది అనుకున్నా.
ఇది వచ్చేసి యాక్టివా 2016 మోడల్.
16 మోడల్,
ఎస్ మన వ్యూస్ కోసం మాత్రం 30,000 సేల్ చేస్తున్నాం అండి.
30,000కి.
ఇది వచ్చి 2019 మోడల్ యాక్టివా, మన వ్యూస్ కోసం మాత్రమే దీని ప్రైస్ వచ్చేసి 46,000, 46,000కి.
ఓకే. 46,000.
ఇంకా మన దగ్గర బైక్స్ కూడా చాలా ఉన్నాయి, ఒకసారి చూద్దాం అన్న.
ఓకే
ఇవన్నీ సేల్ ఉన్న వెహికల్సే
ఓకే. చాలా బండ్లు అయితే స్టాక్లో ఉంటాయన్నమాట రిమోటోలో ఎప్పుడు కూడా.
అన్న. ఇది వచ్చి 2020 మోడల్, మన వ్యూస్ కోసం మాత్రమే 46,000 సేల్ చేస్తున్నాం.
46.
ఇది వచ్చేసి 2021 మోడల్, మన వ్యూస్ కోసం 49,000 సేల్ చేస్తున్నాం. ఇది వచ్చేసి 2020 మోడల్, మన వ్యూస్ కోసం 41,000 సేల్ చేస్తున్నాం. ఇది వచ్చేసి 2022 మోడల్, మన వ్యూస్ కోసం మాత్రం 55,000 సేల్ చేస్తున్నాం. ఇది వచ్చేసి 2018 మోడల్, మన వ్యూస్ కోసం మాత్రమే 42,000 సేల్ చేస్తున్నాం. ఇది వచ్చేసి 2023 మోడల్స్ పెట్టారు, మన వ్యూస్ కోసం మాత్రమే 69,000కి సేల్ చేస్తున్నాం. ఇది వచ్చేసి 2023 మోడల్ షైన్, మన వ్యూస్ కోసం మాత్రమే షైన్ అన్న.
షయ్యా. ఓకే.
ఇది వచ్చేసి 2023 మోడల్, మన వ్యూస్ కోసం మాత్రమే 71,000కి సేల్ చేస్తున్నాం, 70,000 షైన్.
71,000కి షై షై. ఓకే, షై.
ఇది వచ్చేసి 2019 మోడల్ పల్సర్ నియాన్ డిస్క్, మన వ్యూస్ కోసం మాత్రమే 46,000 సేల్ చేస్తున్నాం. మీరు బయట ఒకసారి ప్రైస్ కంపేర్ చేసుకోండి వీడియోలు, ఎందుకంటే మీరు వీడియో చూసి వస్తారు కాబట్టి మేము ప్రైస్ చెప్తామండి, గుర్తుపెట్టుకోండి.
46.
ఇది వచ్చేసి 2018 మోడల్ పల్సర్ 220, మన వ్యూస్ కోసం 54,000 సేల్ చేస్తాం.
54.
ఇది వచ్చేసి పల్సర్ 2023 మోడల్ 125, మన వ్యూస్ కోసం 72,000 సేల్ చేస్తున్నాం.
72.
ఇది వచ్చేసి 2017 మోడల్ పల్సర్, మన వ్యూస్ కోసం మాత్రమే 42,000 సేల్ చేస్తున్నాం.
42,000.
ఎస్, మీకు ఏ వెహికల్ అయితే కావాలో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఆ వెహికల్స్ ట్రై చేస్తాం మేము. 100% raviprakash channel నుంచి వచ్చిన వాళ్ళకి బెస్ట్ డిస్కౌంట్స్ అనేది మేము ఇస్తున్నాం. ఒక్కసారి అన్న ఒకసారి మన వెహికల్స్ అన్న ఒక్కసారి చూపించన్న.
మన వెహికల్స్ ప్రతి ఒక్క వెహికల్స్ ఫైనాన్స్ అయితే అయిపోతాయి. 2018 మోడల్ నుంచి just 15,000 to 20,000 down payment pay చేస్తే సరిపోతుంది. ఆ వెహికల్ ప్రైస్ ఏదైతే ఉంటుందో 15,000 to 20,000 pay చేస్తే సరిపోతుంది.
ఓకే, ఇంకా
ఇంకా రవణ ఛానల్లో మీరు చూస్తారు కాబట్టి రవణ కొంచెం జుట్టు ఊసిపోతుంది, దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం.
నా జుట్టు బండి చూపేమంటే నా జుట్టు గురించి డిస్కషన్ ఏంది?
ఏమ ఒకటారు ఉన్నా నా మొత్తం పోయినా.
ఓ గుండు అయిందని చెప్పు.
ఒక్క నిమిషం, ఇది ఇటు ఇటు కూడా పోయింది కానా?
కథలు పడుతున్నాడు. పెళ్లి చేసుకో అంటే పెళ్లి చేసుకోడు కానీ నాకు జుట్టు మీద పడినాడు.
నీకు పిల్లలు నలుగురు కదా, నలుగురా? అదే పని ఎంతమంది రా రవాణాకి పిల్లలు?
సో గైస్, ఇది వాళ్ళ వీడియో ఎలా అనిపించింది?
5 మందా?
సో
రవాణాకి 5 మంది పిల్లలు.
సో ఇదన్నమాట ఇవాళ వీడియో.
ఫ్యామిలీ ఫోటో పెడదాం కింద.
అబ్బా, నా పెళ్ళి నా పిల్లల గురించి వదిలేసి బండ్ల గురించి చెప్పు నువ్వు.
అంటే ఇంత ఇంత నాకు ఇంత ఇంత జుట్టు పోయిందంటే నాకు అర్థం కాలేదు.
నిన్ను మెయింటైన్ చేస్తున్నా కదా, సో మినిమం పుడుతుంది మినిమం.
అబ్బా అదా, very good very good.
సో ఇది కాసి వాళ్ళ వీడియో ఎలా అనిపించింది? ఇక్కడ ప్రతి బండికి ఫైనాన్స్ అయితే అయిపోతుంది. తక్కువ తక్కువ ధరల్లో కూడా మీకు బండ్లు దొరుకుతాయి. మంచి మంచి బండ్లు మీకు తక్కువ ధరలో దొరుకుతాయి. ఇప్పుడు r15 ఉంది, తర్వాత FZ, MT-15 చాలా బండ్లు ఉన్నాయి. MT-15 అన్నీ సేల్ అయిపోయినాయి. ఎన్ఎస్లు ఉన్నాయి, ఎన్ఎస్లు కూడా వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి.
ఎస్,
పల్సర్లు కూడా సేల్ అయిపోతున్నాయి. అండ్ మైలేజ్ బైక్స్ చాలా బండ్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి అనమాట. మీకు ఏ బండి కావాలన్నా కూడా మీరు ఒకసారి ఫోన్ చేయండి, లేదంటే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు చెప్తారు.
మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి పెట్టిస్తారు.
అండ్ ఏంటంటే raviprakash lifestyle ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ మనం రేపు కూడా కలుద్దాం ఇంకో స్టోర్లో.
అదనమాట, ఓకేనా. సో ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా చాలా మెంబర్ ఆఫ్ బైక్స్ ఉంటాయి, స్కూటీస్ అనమాట. మెంబర్ ఆఫ్ scooties ఉంటాయి.
Yes, bikes bikes.
మీకు ఏ బండి vehicle కావాలన్నా కూడా మీరు వచ్చి చూసుకోవచ్చు, ఓకేనా. సో బాగుంటాయి, మీకు తక్కువ ధరలో దొరుకుతాయి, మంచి మోడల్ బండ్లు మంచి కండిషన్లో దొరుకుతాయి.
Yes,
మీకు ఈ బండి తీసుకున్న తర్వాత 7 రోజుల వరకు వాడుకొని, ఒకవేళ 7 రోజుల తర్వాత మీకు ఏదైనా ఇష్యూ ఉంది, ఇబ్బంది ఉంది అని అనుకుంటే దీన్ని ఎక్స్చేంజ్ కూడా వేరే వెహికల్కి కూడా చేంజ్ చేసుకోవచ్చు. అలాంటి ఆప్షన్ కూడా ఉంది మీకు ప్రతిదానికి.
2020 మోడల్స్ నుంచి మాత్రమే, 2020 మోడల్స్ నుంచి మాత్రమే, ఎందుకంటే బిలో మోడల్స్కి మనం వ్యారంటీ ఇవ్వలేము కాబట్టి 2020 మోడల్ నుంచి 6 months ఇంజన్ వారంటీతో పాటు బయట ఎక్కడ ఉండదు, రిమోట్లో ఉంటుంది.
అదనమాట. ఈ ఆప్షన్ అయితే ఉంది, మంచి ఆప్షన్ అయితే ఉందన్నమాట. షాప్కి అయితే ఒకసారి విజిట్ చేయండి.
చెప్పనా?
మీరు షాప్ విజిట్ చేస్తే మీకు బండ్లు చూసుకొని నచ్చితే సో కొనుక్కోండి అనమాట. బండ్ల ఆప్షన్ అయితే చాలా బాగుంటాయి, ఓకేనా. సో ఇది గైస్ ఇవాళ వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe season, bye bye, thank you.
Bye yes, thank you so much. బక్క అవుతున్నావు మనము.
గుప్పు మంది గుండెలోనా.